రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. చాలామంది రైతులు మేజర్గా మనల్ని అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే ఈ పత్తి పంటలో ఈ పూత గూడ అనేది రాలిపోతుందని చాలామంది రైతులు అయితే మనల్ని కామెంట్ రూపంలో అయితే అడగడం జరుగుతుంది. సో ప్రధానంగా రైతుల పొలంలోనే కాదు, ప్రధానంగా నా పొలంలో కూడా ఇదే సమస్య ఉంది. సో పూత అనేది రాలిపోవడం జరుగుతుంది. సో ప్రధానంగా మనకు ఈ పత్తి పంటలో పూత రాలిపోవడానికి ప్రధాన కారణాలు ఏంటంటే ఈ సూక్ష్మ పోషకాల లోపం వల్ల మనకు పూత అనేది రాలిపోవడం జరుగుతుంది. లేకపోతే మనకు చెట్టు పైన పూత అనేది ఎండిపోవడం జరుగుతుంది. సో ఇది ఏ విధంగా వస్తుందంటే సూక్ష్మ పోషకాల లోపం వల్లే మనకి ఈ విధంగా జరిగే అవకాశం ఉంటుంది. సో దీనికి గాను నేను ఒక బెస్ట్ ప్రోడక్ట్ అయితే ఈ వీడియోలో అయితే మీకు పరిచయం చేయడం జరుగుతుంది. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకు పూతరాల సమస్య అనేది 100% అయితే కంట్రోల్ అవుతుందండి. దీంతో పాటు మనకు మొక్క కాపు సెట్ అధికంగా కాపు సెట్ అయ్యే విధంగా మంచిగా సెట్ అయిన కాపు క్వాలిటీగా రావడానికి ఇది దోహదపడుతుంది. అది ఏంటంటే మనకు ఈ మహతి ఎకోటెక్ వాళ్ళది nanogold అండి. సో మనకు ఈ nanogold గురించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ నానో గోల్డ్లో తెలుసుకున్నట్లయితే ప్రధానంగా అయితే ఇందులో వచ్చి మనకు దాదాపుగా 15 రకాల పోషకాలు అయితే ఇందులో ఉంటాయి. సో ఈ దీనిలో ఉన్నంత ఈ విధంగా ఏ దాంట్లో అయినా కూడా మనకు ఇన్ని రకాల పోషకాలు అయితే ఉండవు. సో ఈ దీంట్లో మాత్రమే కేవలం ఉండడం జరుగుతుంది. ఇందులో వచ్చి మనకు 15 రకాల పోషకాల్లో మనకు దాదాపుగా 13 రకాల సూక్ష్మ పోషకాలు అయితే ఉంటాయి. సో మనకు సూక్ష్మ పోషకాలు అంటే జింకు, బోరాను, మెగ్నీషియం అన్ని పోషకాలు అనేది ఇందులో 13 రకాల పోషకాలు ఉంటాయి. దీంతో పాటు మనకు రెండు ప్రధాన పోషకాలైన ఫాస్ఫరస్ అలాగే పొటాష్ అనేది కూడా ఇందులో ఉండడం జరుగుతుంది నానో గోల్డ్లో వచ్చి. సో దీన్ని వచ్చి మనకు మహతి ఎకోటెక్ వాళ్ళు అందజేయడం జరుగుతుంది. సో ప్రధానంగా మనకు ఈ పంటలలో ఈ పోషకాల లోపం అనేది ప్రతి పంటలోనూ వచ్చే అవకాశం ఉంటుంది. సో పత్తినే కాదు, ఇతర అన్ని రకాల పంటల్లో కూడా వస్తుంది. మనకి ఏ పోషకం లోపం ఏర్పడింది అనేది కూడా మనకు అవగాహన అయితే రాకపోవచ్చు. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు పోషకాలు అనేది మొక్కలో పోషకాల లోపం ఏ లోపమైనా ఏర్పడినా కూడా దీన్ని స్ప్రే చేస్తే 100% అయితే రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్ని వచ్చి మనము పూత దశలో అయినా కూడా వాడుకోవచ్చు. మొక్క నాటిన 15 రోజుల నుంచి పంట కాలం ముగిసేంత వరకు ఎప్పుడైనా కూడా వాడుకోవచ్చు. దీన్ని వచ్చి మనము పత్తి పంట, మిరప పంట, వివిధ అన్ని రకాల కూరగాయ పంటల్లో అయితే దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మంచి ఫలితం అయితే ఉంటుంది. 100% రిజల్ట్ అయితే కూడా ఉండడం జరుగుతుంది ఈ nanogold అనేది. సో నేనైతే కూడా దీన్ని స్ప్రే చేద్దామని పత్తి పంటలోనే ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది ఈ పూతరాల సమస్యకైతే. సో దీన్ని మనం పూత దశలో స్ప్రేయింగ్ చేసుకుంటే మంచిగా పూత అనేది రాలిపోకోకుండా కాపు సెట్ అయ్యే విధంగా దోహదపడుతుంది. అలాగే మనకు ఈ పూత పిందె కాయ అనేది క్వాలిటీగా రావడానికి కూడా దోహదపడుతుంది. ఇది నానో టెక్నాలజీతో అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకు నానో టెక్నాలజీతో అయితే మనకు అందజేయడం జరుగుతుంది ఈ మహతి టెక్ వాళ్ళు. సో ఇది మనకు ఇందులో ఫాస్ఫరస్ అలాగే పొటాష్ అనేది కూడా ఉంటుంది కాబట్టి మనకు మనకు పూత దశలో అయితే ఫాస్ఫరస్ అనేది చాలా అవసరము. అలాగే మనకు పొటాష్ అనేది ఉంది కాబట్టి మనకు మంచిగా కాయ సైజు రావడానికి, క్వాలిటీగా ఉండడానికి ఇది దోహదపడుతుంది. దిగుబడి అనేది కూడా గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ సూక్ష్మ పోషకాలు అనేది మనం ఎప్పుడైతే మొక్కకు ఎక్కువగా అందిస్తామో ఆ పోషకాలు మొక్కకు రోగనిరోధక శక్తి పెంచి మనకు మంచిగా ఆరోగ్యంగా మొక్క అయితే ఉండడం జరుగుతుంది. దిగుబడి అనేది కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ సూక్ష్మ పోషకాలను అయితే ఖచ్చితంగా అయితే వాడుకోండి ఈ nanogold అయితే. సో నేనైతే కూడా స్ప్రే చేయడం జరుగుతుంది పత్తి పంటలో అయితే. ఈ మంచిగా పూత దశ కాపు స్టేజ్లో ఉంది కాబట్టి వాడదాము, పోషకాల లోపం అనేది ఏ విధంగా లోపం రాకోకుండా వాడదామనే ఉద్దేశంతో దీన్ని తీసుకురావడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ అయితే పెడతాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా నంబర్ అయితే ఇస్తాను. సో వాళ్ళకి కాల్ చేసి మీరు తీసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఇందులో వచ్చి అనేక రకాల పోషకాలు అయితే ఉంటాయి. 15 రకాల పోషకాలు ఉన్న ప్రోడక్ట్ ఏదీ లేదండి. సో కేవలం ఈ nanogold మాత్రమే ఉంటుంది. సో దీన్ని అయితే వాడుకోవడం వల్ల మనకు సూక్ష్మ పోషకాల లోపం ఉంటే సూక్ష్మ పోషకాలు నివారణ లోపాలను కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే మనకు దీంతో పాటు మనకు NPK water soluble fertiliser వాడాల్సిన అవసరం లేదు. దీన్ని స్ప్రే చేసుకున్నా కూడా మనకు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇందులో ఫాస్ఫరస్, పొటాష్ అనేది కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అన్ని రకాల పోషకాలు అయితే ఇందులో ఉంటాయి. దిగుబడి అనేది కూడా గణనీయంగా పెరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే దీన్ని వాడుకోవచ్చు.